విడవలూరు గ్రామంలోని సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లును రద్దు చేయమని, రాష్ట్రంలో వ్యవసాయ మోటార్లకు విద్యుత్ మీటర్లు బిగించడానికి జీవో నెంబర్ 22ను ప్రవేశపెట్టాడని వ్యతిరేకిస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జిల్లా విడవలూరు మండలం తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లులను రద్దు చేయాలి. కేంద్రంలో
వాగ్దానాలు గుప్పించి ఆచరణలోకి వచ్చేలకే రైతాంగం నడ్డి విరిచే విధానాలు అవలంబిస్తున్నారు. మొదట అధికారంలోకి వచ్చినప్పుడు ఫుడ్ కార్పొరేషన్ ధాన్యం సేకరణ
పెట్టే జీవో నెంబర్ 22ను రద్దు చేయాలి. కార్మికుల హక్కులు కడుపులో కొట్టే జీవో నెంబర్ 21ని రద్దు చేయాలి. కార్మికులు కడుపులు కొట్టే జీవో నెంబర్ 21ని రద్దు చేయాలి. ఆటో కార్మికుల కడుపులు కొట్టే జీవో నెంబర్ 21ని రద్దు
మా అభిప్రాయం తెలియజేయాలని కోరుతున్నాం. చెట్లకు మీటర్లు బిగించే రాష్ట్ర ప్రభుత్వ జీవో నంబర్ 22ను, రైతాంగం నడ్డి విరిచే బిల్లులు తెచ్చిన కేంద్ర ప్రభుత్వ బిల్లులను, రైతాంగం నడ్డి విరిచే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను, రైతాంగం నడ్డి విరిచే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను, రైతాంగం నడ్డి విరిచే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను.
వర్షాలు ఒక కారణమైతే ప్రభుత్వ వైఫల్యం ఇంకో కారణమే రైతు దివాళా తీసినటువంటి పరిస్థితి ఉంది. పేరుకేమో 15,600 మద్దతు ధర, కానీ 8,000కి 9,000కి అమ్మి అది కూడా 8,000 9,000కి ఎట్ట అమ్ముకోవాలో దిగాలు పడినటువంటి పరిస్థితి రైతు ఈ రోజు మన అందరం కూడా చూసున్నాం. ఇదే విధంగా ప్రభుత్వాలు రైతుల్ని నట్టేట ముంచుతూ వాళ్ళ వాళ్ళ పబ్బాలు గడుపుకుంటా రైతులకి భరోసా కల్పించే దాంట్లో పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అది చాలదన్నట్టు గోడు చుట్టుపై రోకటి పోట్లాగా రాష్ట్రంలో జీవో నెంబర్ 22 అని చెప్పి వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతాం, నాణ్యమైన ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్తా ఉన్నాడు. 2004లో మనం పోరాడి సాధించుకున్న ఉచిత విద్యుత్ హక్కు ఇది భిక్ష కాదు, మన హక్కు అది ఉచిత విద్యుత్. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద ప్రవేశపెట్టారు. అయితే ఆయన కుమారుడు మళ్ళా రాజన్న రాజ్యం తీసుకొస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదటి సంతకం పెట్టి ఉచిత విద్యుత్ ఇచ్చారో ఆ ఉచిత విద్యుత్తుకు మంగళం పాడుతూ ఈ రోజు మళ్ళా మీటర్లు పెట్టబోతా ఉన్నారు. అనేక విధాలుగా రైతులు నష్టపోయే పరిస్థితుల్లో ఈ జీవో నెంబర్ ఉంది. కాబట్టి ఈ జీవో నెంబర్ను రద్దు చేయాలని వామపక్ష పార్టీలు కానీ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్ని కలిపి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ రోడ్డు బ్లాక్ కార్యక్రమం చేపట్టున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ సంఘాలకి దోహదపడి సంఘాలకి మద్దతు తెలిపి రాబోయే కష్టాల నుంచి రైతులను కాపాడాలని సంఘాల తరఫున కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు.